హాయ్ ఫ్రెండ్స్, మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నందుకు మీ అందరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీరు చూస్తున్న చెట్టు చేదు బీర, లేకపోతే అడవి బీర లేదా పాము బీర అంటారు. ఈ యొక్క వీడియోలో ఈ చెట్టు గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఫ్రెండ్ నన్ను రిక్వెస్ట్ చేశాడు బాగా, గురువుగారు నాకు చేదు బీర అనే చెట్టు చూపించండి, నాకు అవసరం అన్నాడు. తను ఎంతగానో రిక్వెస్ట్ చేసినందుకు ఆయన కోరిక ప్రకారంగా ఈ చెట్టు అనేది మీ అందరూ చూపించడం జరుగుతున్నది. ఆ ఫ్రెండ్ కోరాడు కాబట్టి ఆ ఫ్రెండ్ అచ్చంగా పంపించడం ధన్యం కాదు, మీకు కూడా చూడాలి కదా అందరూ కూడాను, మీరు కూడా చూడండి. దీంట్లో నాకు తెలిసిన రకాలు మూడు ఉన్నాయి. ఒకటి గడి బీర, ఒకటి నేతి బీర. ఈ రెండు బీరలు మనం తింటాం. గడి బీరలో కూడా ఒక్కోటి చేదు బీర ఉంటుంది, కానీ అది మంచిది కాదు. మూడు రకాల్లో దీన్ని చేదు బీర, అడవి బీర, పాము బీర అని పిలుస్తారు. నాకు ఈ మూడు పేర్లే తెలుసు దీని గురించి, ఇంకేముండే నాకైతే తెలియదు. ఇది ఎక్కువగా కూడాను చేదు అంటే ఎట్టదంటే నోట్లో పెట్టుకుంటే అమితమైన చేదు అనమాట. దీన్ని ఎక్కువగాను చర్మ వ్యాధులకి, పోతే రెండోది వచ్చేసి ఏదన్నా మొండి మొండి వ్యాధులు, దీర్ఘమైన వ్యాధులు ఉంటాయన్నమాట. తగ్గకుండా పుళ్ళు, లేకపోతే తల్లో పుళ్ళు, ఇట్లాంటి తొడల్లో పుడుతుంటే పుళ్ళు, ఇలాంటి పుళ్ళుకి దీని ద్వారా మందు తయారు చేసి దాన్ని పై పూతకు ఉపయోగిస్తారు. పాము బీర అని ఎందుకు వచ్చిందంటే దీనికి అమితమైన చేదు ఉంటుంది కాబట్టి పాము బీర అంటారు. అంటే విషకాటుకు కూడా దీన్ని ఉపయోగిస్తారు, మేమైతే దానికి ఉపయోగించలేదు. దీన్ని ఎక్కువగా విషపుళ్ళు, మొండి పుళ్ళు తగ్గకుండా ఇలాంటి వాటికి మందు తయారు చేసుకుని పై పూతగా పూస్తూ ఉంటే తగ్గుతూ ఉంటాయి. ఇంకా మీరు ఈ చెట్టు మీకేదన్నా రకంగా మీకు రకరకాలుగా ఏదన్నా ఉపయోగపడుద్ది, ఇది రకరకాలుగా ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు అని మీకు తెలుసుంటే మీరు వాడుకోవటమే కాకుండా ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు తెలిసిన దాన్ని కామెంట్లో రాయండి. అది 10 మంది చదువుకుంటారు, ఓ ఈ చెట్టు ఇలా ఉపయోగపడుతుంది అని వాళ్ళకి తెలిసిన విద్య ద్వారా వాళ్ళు వాడుకుంటారు ఫ్రెండ్స్. ఇంకా రకరకాలుగా ఉంటాయంట దీనికి ఉంటే వైద్యాలు. ఎవరికి తెలిసింది వాళ్ళకి, నాకు తెలిసి నేను చెప్తున్నాను, మీకు తెలిసింది మీరు కూడా చెప్తారు కదా. మీ కామెంట్లు చదువుకుంటారు అందరూ, ఓహో ఈ చెట్టు ఇందుకు ఉపయోగపడుద్దా, ఇందుకు ఉపయోగపడుద్దా. మీరు కూడా 10 మందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మీరే ఎక్కువగా చూసేది వీడియోలు, మీ కామెంట్లే మాకు సపోర్టింగ్, మాకు బలం. అందువల్ల ఎప్పుడైనా సరే ఎవరైనా చూసేవాళ్ళు వీడియో చూడరు, కింద కామెంట్ చూస్తారు, ఏం రాస్తున్నారా చూసిన జనం, మంచి చదువుతున్నారు చెడు చదువుతున్నారని. అందుకని అంటే నిన్న ఒక వీడియోలో మీరందరూ మంచిగా చెప్పారు, నాకు చాలా ఆనందంగా ఉంది. అట్టాగే ఈ చెట్టు కూడా మీరు అందరూ ఆదరించి మీకు తెలిసిన విద్య అనేది తెలపండి. 10 మంది చూస్తారు, 10 మంది తెలుసుకుంటారు. ఒక అడవి ఇచ్చే సంపద ఇది మనకి, మనం కొనేది కాదు, తీసుకొచ్చి పెంచేది కాదు, ఏమీ కాదు. కాబట్టి ఈ అడవి సంపద అనేది అందరం నాకు తెలిసి నేను చెబుతున్నాను కదా, మీకు తెలిసి మీరు చెప్పానుకో చదువుకుంటారు, ఓ ఇందుకు ఉపయోగపడుద్ది అని వాళ్ళు వాడుకునే విధానంలో వాళ్ళు వాడుకుంటుంటారు. దీని గురించి నీకు మాకు పోయేది ఏం లేదు, ఒక మంచి పని చేయటం తప్ప. అందుకోసం ఫ్రెండ్స్ మీకు ఇది చూపిస్తున్నాను. మళ్ళీ సొరకాయలు ఉన్నాయి కదా, వాటిలో కూడా పొడుగు సొర, పెట్టి సొర, పాము సొర ఉన్నది. ఆ చెట్టు నాకు దొరకలేదు, లేకపోతే అవి కూడా చూపించేవాడిని, ఎప్పటికైనా చూపిస్తాను. ఇట్లాంటి కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త అన్నీ కూడా మీ ముందుకు ఎన్నో తీసుకొస్తాను ఫ్రెండ్స్. మీరే దీంట్లో ముందు, ఎందుకంటే మీరే చూసేది మా ఒక్క వీడియోని మేము ఒక్క తడ చూస్తాం, కానీ మీరు ఎంతమంది చూసి దాంట్లో ఉన్న అనుభవాన్ని మీరు చెబుతున్నారు. ఎందుకైనా సరే దేనికైనా ముందుండేది మీరే. అందుకే మీరు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందువల్ల ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ధన్యవాదములు. ఈ చెట్టు రకరకాలుగా ఉపయోగపడుతుంది. పేరైతే అది నాకు తెలిసిన పేర్లు, మీకేం తెలిసి ఉంటే చెప్పండి, ఇబ్బంది లేదు. ఇలా చెప్పాను మేము ఎప్పుడూ అనుకోను ఫ్రెండ్స్, నాకు తెలిసిన వరకు నేను చెబుతున్నాను, మీకు చూపిస్తున్నాను కూడా, చూడండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది తెలిసింది, కానీ తెలిసింది మనకి గోరంత తెలుసుకుని కొండంత ఉందంట. అట్నేందంటే ఇది కొంతమందికి అసలు తెలియదు, కొంతమందికి తెలుసు. తెలిసిన వాళ్ళు ఓహో ఇదే కదా అనుకుంటారు, తెలియని వాళ్ళు ఇదే అనుకుంటారు. తేడా అంతే ఫ్రెండ్స్. అందువల్ల మీరు కూడాను నాకు సహాయం చేసి ఈ చెట్టు రకరకాలుగా ఉపయోగపడిద్దని మీ కామెంట్లో తెలియజేయండి. 10 మంది దానికి తెలుసుకొని వాడుకుంటారు. అడవి సంపదని అందరికి పంచిన వాళ్ళు అవుతాము, మీరు కూడా అంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారని మీకు చెబుతున్నా ఫ్రెండ్స్. నాయన దయ ఉంచి మీరందరూ కూడా దీన్ని సంపూర్ణంగా మనస్ఫూర్తిగా దీన్ని స్వీకరించి వీడియోని అందరికి 10 మందికి తోడుండేలా మీరు ఉంటారని మీకు చెబుతున్నా ఫ్రెండ్స్. ఏదైనా పొరపాటు ఉంటే క్షమించండి, ఇబ్బంది లేదు. కానీ నేను మంచిగానే చెబుతున్నా మీకైతే. అలాగనంటే మీకు ఏదైనా తెలియనివి ఉంటే చెప్పండి, నేను చూపిస్తాను. మీకు తెలిసిన ద్వారా మీరు వాడుకోండి, ఇబ్బంది లేదు. నేను సాయశక్తిలో ఈ చెట్టు కోసం వాళ్ళకి 4 రోజులు మించి తిరిగా నేను. తిరిగితే ఒక్క చోట లభ్యమైంది. అందుకని ఆ చెట్టు తీసుకొచ్చి మరి ఆ వీడియో చేసి చూపిస్తున్నాను. దీన్ని 10 మంది చూస్తారని మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. అందువల్ల మీరు కూడాను ఈ వీడియోని చూడండి, అందరికీ మీ అభిప్రాయాలు తెలియజేయండి. మీ గురించి ఎంతమంది నేర్చుకుంటారు, వాళ్ళు బాగుపడతారు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోదు ఫ్రెండ్స్. మీ అందరికీ ధన్యవాదములు.